మా ఫ్యామిలీతో మా ఊర్లో పెద్దల పండుగ అయితే చేసుకున్నాం ఫ్యామిలీ అందరం కలిసి ఫ్రెండ్స్. మా తాతకు మా నాన్నకైతే పెద్దలకు పెట్టుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, పెద్దల పండుగ ఏ విధంగా ఉంటుందో మా వీడియోలో చూడండి. మా అత్త, మా అన్న, మా వదిన, మా అమ్మ, ఒక్క అయిత, మా మామ, పిల్లలు అందరం అయితే పెద్దల పండుగ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ మా ఊర్లో.
అతనికే కాలుకున్న దిక్కు అట్లా కట్టె తీసి అన్ని కట్టె తీసి బాగా
ఒకసారి వంశాడు పోలే.
మనం అట్లా పోయి వచ్చిందమ్మా.
జగన్
ఆ రోజే ఎలక్షన్ కౌంటింగ్ ఆంధ్రలో.
చెప్పేది మొన్న గురించి చెప్తున్నా.
మొన్న ఏంలే, మొన్న నడిచిపోయినందుకు.
కడప కూలి బాటిల్ రెండు ఏ ముట్టి చెయ్యి ఆడ చెప్తుంది లక్ష్మి బాయ్.
చిన్న పని.
మన ఇంకా సాంబ్రాణి వేసి మొక్కది.
ఊకో.
ఏం డ్యాన్స్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది తాతకి వెళ్తుంటే.
డ్యాన్స్ చేస్తుంది బాగానే. ఈ పెద్దలు వాడు పెద్దలు.
వంగవాడు రా నువ్వు కూర్చొని వేసుకున్నావు ఎందుకో.
సగం.
బోలే వేస్తాను తరుగు.
మొక్కు.
కట్టేసుకుంటే మస్తు పోతారు.
రాసి.
ఆగమ్మా.
నేను కూర్చుంటాను.
కూర్చుంటే అయిపోయింది. అది అయిపోయినాక పోదాం అనుకో బయటికి మనం.
కిష్టానే నీకు నన్ను ఇచ్చిండు.
ఏమో.
ఆ,
ఎందుకు కొడుతున్నావు పండు?
మంచిగా ఉన్నాడు.
కాయతులు తీసుకో. కాయతులు ఆయన.
అందరినీ బొల్గట ఆయన ఊకో అమ్మ, ఎందుకు చేస్తున్నావు? నూనె ఎలా తెచ్చుకుని నానలేరు.
నానిపిండు పత్తి.
కొంచెం నానిపోయాక ఒట్టిగా అన్నది.
నానిపి నానిపి మెల్లె.
ఒట్టిగా అంటే
గోవిందా
గోవిందటండి రై, గోవింద అన్నారు.
పెట్టండి. పోయి.
అరే గోవింద అన్నారు.
బలిగేటు వాస గోవిందా, ఆదిమల వాస గోవిందా, కురుమూర్తి వాస గోవిందా, ఏడుకొండ వాస గోవిందా, మపేటి వాస గోవిందా, ఏడుకొండ వెంకటరమణ గోవిందా, వాస గోవిందా,
వెంకటేశ్వర్ల, వెంకటేశ్వర్ల.
వెంకటేశ్వర స్వామి వాస గోవిందా, వాస గోవిందా, రమారమణ గోవిందా.
ఇంకా బయటికి రండి.
మూత
ఏ రండి.
అబ్బా.
ఏయ్ ఏయ్, ఇంక బయటకా, లోపలికి రావద్దు బయటకా.
బయట ఆ జాతరనే ఇబ్బంది.
ఇతనికి రా, ఇతనికి రా.
ఇక్కడ కూర్చో, బాబాయ్ పక్కన కూర్చో, ఇస్తాను నీకు.
ఉన్నాను పట్టు, ఏం కాదు, పట్టినట్లు వస్తుంది కొంచెం. ఏ ఇద్దరు ఇద్దరు వేపించుకోరు, ఎవరాలే
నేను పెట్టాను.
నువ్వు తింటా చిన్నికి.
చేస్తావు. ఈడు వచ్చిండని నేను నాని వాళ్ళ ఇంటికి.
ఇంకో దాంట్లో అన్నం పెట్టే పెద్దోనికి.
అది గడి.
రేపు ఊరుకో,
నాకు మమ్మీ డ్రెస్సు నాకు.
రేపు వస్తాం.
లేదు. ఏ మమ్మీ దిష్టి బొమ్మ కట్ట నిలబడు చక్కగా. నవ్వు నవ్వు.
ఇక్కడ చూడు ఇప్పుడు. ఇక్కడ చూడరా నవనీతు.
నవ్వు నా దిక్కే చూస్తున్నా.